హాయ్ హాయ్ శుభోదయం ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మిత్రులందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు అయితే నేను ముగ్గు వేశాను చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి. నేనైతే మా శ్రేయ వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. అంటే నా కూతురు వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇల్లు అనమాట ఇది. ముగ్గులు వేసాను చూడండి ఫ్రెండ్స్. ఇంట్లో పనులు ఉన్నాయని చెప్పేసి చిన్న చిన్న ముగ్గులు వేసేసాను నేను. చిన్న చిన్న ముగ్గులు వేసేసాను, ఇంట్లో పనులు ఉన్నాయి కాబట్టి. లేకపోతే నా చేతిలో పడితే ముగ్గులు అయిపోవాలి, కలర్స్ అయిపోవాలి. కానీ ఇంట్లో పనులు ఉన్నాయని చెప్పేసి చిన్న ముగ్గులు వేసేసాను ఫ్రెండ్స్. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. మీరు వీడియోలు తీస్తున్నాను కానీ వెహికల్స్ సౌండ్ చాలా వస్తుంది ఇక్కడ, వాయిస్ ఇవ్వడానికి కూడా వీలవుతలేదు. కలర్ కాంబినేషన్ కూడా చాలా చక్కగా ఉంది కదా ఫ్రెండ్స్. ఎంతైనా కానీ ఇంటి ముందర అలికి ముగ్గులు పెట్టుకుంటేనే ఎంత కళ ఉంటుంది. ఇవి కలకూరగాయలు నోముల దగ్గరికి, అలా నోములు ఉన్నాయి మావి, కేదారేశ్వరి నోములు. నోముల దగ్గరికి కూరగాయలన్నీ ఇరవై ఒక్క రకాల కూరగాయలు, పచ్చిమిర్చి, బీరకాయ, క్యారెట్, దొండకాయ, సొరకాయ, మునక్కాయ, ఉల్లిగడ్డలు, పచ్చికాయలు, పప్పులేకి బీట్రూట్, దొండకాయ, చామగడ్డ, చిక్కుడుకాయ, చోలకాయ, బచ్చల కూర, కొత్తిమీర, కరివేపాకు, పూతగడ్డ అన్నీ కట్ చేసుకొని అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మొత్తము కలగూరగాయలకి కలగూరగాయ, టమాటా పచ్చడి, పప్పు, సాంబార్, చప్పడిపప్పు, గారెలు, సత్యనారాయణ వ్రతం కూడా చేస్తున్నారు ఫ్రెండ్స్ మా చిన్నమ్మ వాళ్ళైతే. వాయిస్ ఇవ్వడానికి లాస్ట్కు నేను రూమ్ లేకి వచ్చి ఇస్తున్నాను ఫ్రెండ్స్. అసలు మొత్తం సౌండ్సే ఉన్నాయి బయట రోడ్డు పైన కనుక. ఇంట్లో హడావుడిగా ఉంది, బిజీ బిజీగా. పప్పులకి ఇలా తుంచి పెట్టుకున్నాను, లావు లావుగా పచ్చిమిర్చి. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మీరందరూ నోములు నోముకుంటున్నారా? మీకు ఎంతమందికి నోములు ఉన్నాయి? కార్తీక మాసం ఎంతమంది చేశారు అని చెప్పేసేయండి. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మీరేం టిఫిన్ చేశారు? అందరికీ శుభ బుధవారము. అయ్యప్ప స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలి. కలగూరగాయలు కట్ చేశాను, ముగ్గులు వేసుకున్నాను. అందరం అయితే చక్కగా దేవుని పూజకైతే రెడీ చేసుకుంటున్నాం ప్రతి ఒక్క ఐటెం. ఇవి బంతిపూలు ఏడుపులా కట్టడానికి, కొన్ని గౌరమ్మకి పూజకి, వ్రతంకి, వ్రతం కూడా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్?